ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా ఆత్మతత్వం గురించి శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడు, యుద్ధం చేయడం క్షత్రియ ధర్మం, ఆ ధర్మాన్ని ఎందుకు పాటించాలి, కర్మయోగం అంటే ఏంటి, స్థితప్రజ్ఞుడు ఎలా ఉండాలి, అతని లక్షణాలేమిటి, అలాగే ఇంద్రియాలను అదుపు చేసుకోవడం వలన కలిగే ఉపయోగాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. దుఃఖంతో కుమిలిపోతున్న అర్జునుడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దుఃఖిస్తున్న అర్జున్ని చూసి శ్రీకృష్ణ భగవానుడు మొదటిసారి అర్జునుడితో ఇలా అన్నాడు. ఈ కష్ట సమయంలో నీకు ఇలాంటి మనోవేదన ఎలా వచ్చింది? ఇది మంచి వాళ్లకు రాకూడదు. ధైర్యం కోల్పోయి చేతకాని వాడిలా మాట్లాడకు. నీచమైన హృదయ బలహీనతను వదిలిపెట్టి ధైర్యంగా యుద్ధం చెయ్యి. అప్పుడు అర్జునుడు, ఓ మధుసూదన, మహానుభావులైన భీష్ముడు ద్రోణులపై బాణాలు ఎలా ప్రయోగించను, ఎలా ఎదిరించను? వారు నాకు గురువులు. వారిని చంపి ఆ నెత్తుటికూడు తినడం కన్నా బిచ్చమెత్తుకుని జీవించడం నాకు మంచిదనిపిస్తుంది. ఈ యుద్ధంలో వాళ్ళు గెలుస్తారో మనం గెలుస్తామో తెలియదు. మనతో పోరాడడానికి కౌరవసేన మన ఎదురుగా ఉంది. వాళ్లను చంపి మేము జీవించడం వ్యర్థం. ధర్మాన్ని నిర్ణయించే శక్తి నా మనస్సు కోల్పోయింది. బాధతో కుమిలిపోతున్నాను. అందుకే నిన్ను శరణు వేడుతున్నాను. ఏం చేస్తే నాకు మంచి జరుగుతుందో అది నాకు చెప్పు. నాకు మరో దారి లేదు. నన్ను నీ శిష్యుడిగా స్వీకరించు. నేను యుద్ధం చేయలేను అని కృష్ణుడితో పలికి రెండు సైన్యాల మధ్య దిగులుతో బాధతో ఉన్నాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ, అర్జున, నీవు ఏడవకూడని వాళ్ళ కోసం ఏడుస్తున్నావు. పైగా పండితుల్లాగా మాట్లాడుతున్నావు. జ్ఞానులు బతికి ఉన్నవారి గురించి గాని చనిపోయిన వారి గురించి గాని బాధపడరు. నీవు నేను లేని కాలం లేదు. మనం ఎప్పుడూ ఉన్నవారమే. ఇక్కడ మనం అంటే మన శరీరం కాదు, మన ఆత్మ. ఈ ఆత్మ గతంలో ఇంకొక శరీరంలో ఉండి ఉంటుంది. ఇప్పుడు ఈ శరీరంలో ఉంది. తర్వాత ఇంకొక శరీరంలోకి వెళ్తుంది. ఆత్మ శాశ్వతమైనది. ఇక్కడ ఉన్నవారందరి శరీరాల్లో ఉన్న ఆత్మలు గతంలో వేరొక శరీరాల్లో ఉన్నవే. భవిష్యత్తులో కూడా ఆ ఆత్మలు అలాగే శాశ్వతంగా ఉంటాయి. కానీ శరీరాలు మాత్రం మారుతూ ఉంటాయి. మనిషికి ఇప్పుడున్న శరీరంలో బాల్యము, యవ్వనము, ముసలితనము అనే మార్పు ఎలా కనిపిస్తూ ఉంటుందో అలాగే చనిపోయిన తర్వాత మరొక శరీరం లభిస్తుంది. ఈ విషయంలో జ్ఞానులు మోహానికి గురికారు. ఇంద్రియాలతో సంబంధం ఏర్పడినప్పుడు చలి, వేడి, సుఖం, దుఃఖాలు కలుగుతుంటాయి. అవి ఎప్పుడూ ఒకేలా ఉండక వస్తూ పోతూ ఉంటాయి. వాటిని నీవు తట్టుకోవాలి. సుఖదుఖాల యందు సమబుద్ధిని కలిగి ఉంటే అవి అతన్ని కష్టపెట్టవు. అలాంటి వాడు మోక్షానికి అర్హుడు. ఈ ప్రపంచమంతటా నిండి ఉన్న ఆత్మ నశించేది కాదు. ఆత్మని నాశనం చేసేవారు ఎవరూ లేరు. శరీరాలను ధరించే ఆత్మ శాశ్వతమైనది, ఊహకు అందనిది. కానీ ఈ శరీరాలు నాశనమైపోతాయి. శరీరాన్ని ధరించిన ఆత్మ చంపుతుందని భావించేవాడికి నిజం తెలీదు. అలాగే ఆత్మ చంపబడుతుందని భావించేవాడికి అసలు విషయం తెలీదు.
ఆత్మ చంపేది చంపబడేది కాదు. ఆత్మ పుట్టుక లేనిది, శాశ్వతమైనది, పురాతనమైనది. శరీరం నశించినా ఆత్మ నశించదు. ఆత్మ పుట్టేది చచ్చేది కాదని, ఎప్పుడూ ఉండేదని తెలుసుకున్నవాడు ఎవరిని అయినా ఎలా చంపిస్తాడు, ఎలా చంపగలడు? మనిషి చినిగిపోయిన బట్టలను వదిలి కొత్త బట్టలు వేసుకున్నట్లే ఆత్మ కూడా పాతబడిన శరీరాలను విడిచి కొత్త శరీరాలను పొందుతూ ఉంటుంది. ఆత్మను కత్తులు కొయ్యలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. ఆత్మ అన్ని చోట్లా ఉంటుంది. మన కంటికి కనిపించదు, మనస్సు ఊహించలేదు. కనుక ఈ విధంగా ఆత్మను అర్థం చేసుకుంటే బాధపడాల్సిన అవసరం లేదు. ఓ అర్జున, ఒకవేళ నీవు ఆత్మ పదే పదే పుడుతూ చస్తూ ఉంటుందని భావించినప్పటికీ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి మళ్ళీ పుట్టక తప్పదు. తప్పనిసరి అయిన ఈ విషయం గురించి నీవు బాధపడ్డమెందుకు? అన్ని ప్రాణుల శరీరాలు పుట్టకముందు కనిపించవు, పుట్టిన తర్వాత కనిపిస్తాయి, మరణించిన తర్వాత మళ్ళీ కనిపించకుండా పోతాయి. కాబట్టి బాధపడాల్సిన పనేముంది? ఒకడు ఆత్మను ఆశ్చర్యంగా చూస్తాడు, మరొకడు చిత్రంగా చెబుతాడు, ఇంకొకడు విచిత్రంగా వింటాడు. అయినా ఒక్కడు కూడా ఆత్మ గురించి పూర్తిగా తెలుసుకోలేడు. అందరి శరీరాల్లో ఉన్న ఈ ఆత్మ ఎప్పుడూ చంపబడదు. కనుక ఏ ప్రాణి గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. యుద్ధం చెయ్యడమే క్షత్రియ స్వధర్మం. కాబట్టి అర్జున, నీకు యుద్ధం చేయడం కన్నా మంచి దారి మరొకటి లేదు. ఈ యుద్ధం నీవు కోరుకున్నది కాదు. ఇలాంటి యుద్ధాల వల్ల స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ అవకాశం క్షత్రియులకు మాత్రమే లభిస్తుంది. అర్జున, ధర్మంగా చెయ్యాల్సిన ఈ యుద్ధం చెయ్యకపోతే నీవు కీర్తిని పోగొట్టుకుని పాపమును పొందుతావు. పూర్వం మహారథులందరూ నిన్ను ఎంతగానో గౌరవించారు. ఇప్పుడు నీవు వాళ్ళ దృష్టిలో చులకనైపోతావు. కేవలం భయం వల్లనే నువ్వు యుద్ధం మానేశావని భావించి ప్రజలు చాలా కాలం చెప్పుకుంటారు. గొప్పవాళ్లకు చెడ్డ పేరు రావడం చనిపోవడం కంటే ఎక్కువ. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నీ సామర్థ్యాన్ని తక్కువ చేసి మాట్లాడుతూ అనరాని మాటలు అంటారు. అంతకు మించిన బాధ మరొకటి ఉంటుందా? ఓ కౌంతేయ, యుద్ధంలో మరణిస్తే స్వర్గాన్ని పొందుతావు, గెలిచావా రాజ్యాన్ని అనుభవిస్తావు. అందుకని దృఢ నిశ్చయము కలిగిన వాడివై యుద్ధమునకు సిద్ధపడు. సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, గెలుపు ఓటములను సమానంగా భావించి యుద్ధం చేస్తే నీకు పాపం అంటదు. అర్జున, ఇప్పటి వరకు నేను నీకు సాంఖ్యయోగం అనగా ఆత్మతత్వం గురించి చెప్పాను. ఇప్పుడు కర్మయోగం గురించి చెప్తాను విను. ఈ యోగశాస్త్ర జ్ఞానం తెలుసుకుని నీవు కర్మబంధాల నుండి బయటపడగలవు. కర్మయోగంలో రెండు మంచి గుణాలు ఉన్నాయి. మనం చేసే ప్రయత్నం ఎప్పటికీ వృధా అవ్వదు. అంటే మనం ఈ జన్మలో కొంత ప్రయత్నం చేసి ఆపేస్తే వచ్చే జన్మలో ఎక్కడ ఆపేశామో అక్కడి నుంచే మొదలవుతుంది. రెండోది, వ్యతిరేక ఫలితాలు ఉండవు. ధర్మరూపమైన ఈ యోగాన్ని కొంచెమైనా ఆచరించినా అది గొప్ప భయం నుండి నిన్ను రక్షిస్తుంది. కర్మయోగంలో బుద్ధి స్థిరంగా ఉంటుంది. గట్టి నిర్ణయం లేని వారి ఆలోచనలు చాలా రకాలుగా అంతం లేకుండా సాగుతూ ఉంటాయి. కేవలం స్వర్గం కోసమే పూజలు చేయడం, భోగాల కోసం యాగాలు చేయడం సరైన మార్గం కాదు.
అవి మరో జన్మ అనే కర్మఫలాన్ని ఇస్తాయి. వేదాలు సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే మూడు గుణాలతో కూడిన కర్మలను గురించి చెబుతాయి. అర్జున, నువ్వు ఆ మూడు గుణాల నుండి బయటపడు. మంచి చెడులను దాటిపో. నీ యోగక్షేమములను లెక్క చేయక ఆత్మజ్ఞానివి కమ్ము. నీటితో నిండి ఉన్న పెద్ద చెరువు ఉన్నప్పుడు దాని పక్కన ఉన్న చిన్న బావితో పెద్దగా పని ఉండదు కదా. నిజమైన జ్ఞానం కలిగిన బ్రహ్మజ్ఞానికి వేదాల వలన అలాంటి ప్రయోజనమే ఉంటుంది. అర్జున, కర్మలు చేయుటయందు నీకు అధికారం ఉంది కానీ వాటి ఫలితంపై కాదు. నీవు ఫలితం ఆశించి పనిచేయవద్దు. అలాగని కర్మలు చేయకుండా మానకూడదు. ఫలితాన్ని ఆసక్తిని విడిచి ఫలితం వచ్చినా రాకపోయినా సమబుద్ధితో ఉండు. ఇలాంటి సమబుద్ధినే యోగమని చెప్పబడింది. యోగనిష్టలో ఉండి కర్మలను చెయ్యి. ఫలితం ఆశించి చేసే పని చాలా హీనమైనది. సమబుద్ధి కలవాడు మంచి చెడు పనుల వల్ల వచ్చే ఫలితాలను ఈ లోకంలోనే వదిలిపెడతాడు. అందుచేత నీవు ఏ ఫలితం ఆశించని కర్మయోగాన్నే ఆచరించు. సమబుద్ధి కలవారు తాము చేసిన పనుల వల్ల వచ్చిన ఫలితాలను వదిలి జన్మబంధాల నుండి విముక్తులై దుఃఖం లేని స్థానాన్ని పొందుతున్నారు. నీవు నీ బుద్ధిని ఆత్మయందు స్థిరంగా నిలపాలి. అప్పుడే యోగాన్ని పొందుతావు. అప్పుడు అర్జునుడు, ఓ కృష్ణ, సమాధి స్థితిలో స్థిరమైన బుద్ధి గలవారు ఎలా మాట్లాడతారు, ఎలా కూర్చుంటారు, ఎలా తిరుగుతారు, అసలు ఆ స్థితప్రజ్ఞుని లక్షణాలేమిటి అని అడిగాడు. భగవానుడు చెబుతున్నాడు, ఓ పార్థ, ఎవరైతే మనసులోని అన్ని కోరికలను విడిచిపెట్టి ఆత్మచేత ఆత్మలోనే సంతోషిస్తూ ఉంటాడో అలాంటి వాడిని స్థితప్రజ్ఞుడు అంటారు. దుఃఖం వచ్చినప్పుడు కలత చెందనివాడు, సుఖాలపై ఆసక్తి లేనివాడు, ప్రేమ, భయం, కోపం లేనివాడిని స్థితప్రజ్ఞుడు అంటారు. అతడికి దేనితోనూ బంధం ఉండదు. మంచి కలిగినప్పుడు సంతోషం, చెడు పొందినప్పుడు ద్వేషం కలగదు. అతడి జ్ఞానం స్థిరమైంది. తాబేలు తన అవయవాలను లోనికి ముడుచుకున్నట్లు స్థితప్రజ్ఞుడు కూడా తన ఇంద్రియాలను బయట విషయాల నుండి వెనక్కు మరల్చుకుంటాడు. అతని జ్ఞానం కదిలించలేనిది. ఇంద్రియాలను అదుపు చేసుకున్న మనిషిని ఇంద్రియ విషయాలు అంటకపోయినా అతడికి వాటి పట్ల కోరిక పూర్తిగా పోదు. కానీ పరమాత్ముని తెలుసుకున్నప్పుడు అవి పూర్తిగా తొలగిపోతాయి. ఓ కౌంతేయ, ఎంత ప్రయత్నించినా తెలివైన మనిషి ఇంద్రియాలు మనస్సును బలవంతంగా ఆకర్షిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇంద్రియాలన్నింటినీ అదుపు చేసి ఒకే చోట బుద్ధిని నిలిపి నా యందు దృష్టి నిలిపి స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. ఎందుకంటే ఎవరికి ఇంద్రియాలు చెప్పు చేతల్లో ఉంటాయో వారి జ్ఞానం చాలా స్థిరమైంది. ఇంద్రియ విషయాల గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఉంటే వాటి పట్ల మనిషికి ఆసక్తి ఏర్పడుతుంది. ఆసక్తి వల్ల కోరిక పుడుతుంది. కోరిక వలన కోపం వస్తుంది. కోపం వలన మోహం కలుగుతుంది. మోహం వల్ల బుద్ధి నశిస్తుంది. చివరికి మనిషి పూర్తిగా నాశనమైపోతాడు. ఇష్ట అయిష్టాలను వదిలి మనస్సును స్వాధీనం చేసుకొని తనకు వశమైన ఇంద్రియాలతో సుఖాన్ని అనుభవిస్తూ ఉండేవాడు ప్రశాంతంగా ఉండి శాంతిని పొందుతాడు. అలాంటి వాడికి అన్ని దుఃఖాలు అంతరిస్తాయి. తెలివైన స్వచ్ఛమైన మనస్సు గలవాడి బుద్ధి వెంటనే ప్రశాంతతను పొందుతుంది. ఇంద్రియాలను అదుపు చేసుకోలేని వాడికి బుద్ధి నిలకడగా ఉండదు. అదుపు చేసుకునే శక్తి లేని వాడికి ఆత్మజ్ఞానం ఉండదు. ఆత్మ భావన లేని వాడికి శాంతి ఉండదు. శాంతి లేని వాడికి సుఖం లభించదు. ఎవరి మనస్సు ఇంద్రియ విషయాల వైపు పరుగు పెడుతూ ఉంటుందో ఆ మనస్సు ఆ మనిషి యొక్క బుద్ధిని నాశనం చేస్తుంది. ఎలాగంటే నీటిలో వెళ్లే పడవను గాలి తప్పుదారి పట్టించినట్లు. కాబట్టి ఎవరి ఇంద్రియాలు ఇతర విషయాల నుండి అదుపు చేయబడతాయో వాడి బుద్ధి స్థిరంగా ఉంటుంది. అన్ని ప్రాణులకు ఏది రాత్రి అవుతుందో అప్పుడు యోగి మేల్కొని ఉంటాడు. ఎప్పుడు అన్ని ప్రాణులు మేల్కొని ఉంటాయో అది నిజమైన జ్ఞానాన్ని చూస్తున్న మునికి రాత్రి. ఇక్కడ పగలు అంటే మామూలు మనుషులు ఆస్తిపాస్తులు సుఖాల కోసం పరుగులు తీసే సమయం. అదే యోగికి రాత్రి. ఎందుకంటే ఆయన దృష్టిలో వాటికి విలువ ఉండదు. దీనికి విరుద్ధంగా దేవుడి గురించి ఆలోచించడం, ఆత్మజ్ఞానం పొందడం లాంటి మంచి విషయాలు యోగికి పగల్లాంటివి. కానీ చాలామంది ప్రజలకు ఇవే రాత్రి. అంటే వాటిపై వారికి ఆసక్తి ఉండదు. ఎంత నీరు ప్రవేశిస్తున్నా సముద్రం స్థిరంగా ఉంటుంది. అలాగే ఎన్ని కోరికలు తనలోకి ప్రవేశిస్తున్నా ముని యొక్క మనస్సు చలించదు. కోరికలకు లొంగేవాడికి శాంతి ఉండదు. కాబట్టి ఏ మనిషి అన్ని కోరికలను విడిచి వాటి పట్ల ఆసక్తి లేకుండా, నాది అనే భావం, అహంకారం లేకుండా ఉంటాడో అతడే శాంతిని పొందుతాడు. పార్థ, దీనినే బ్రహ్మరూప స్థితి అంటారు. దానిని పొందినవాడు తిరిగి మోహం పొందడు. చనిపోయే సమయంలో కూడా ఆ బ్రహ్మస్థితిలో నిలిచి పరమానందాన్ని పొందుతాడు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.